తెలంగాణలోని హెన్కిన్ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ అనమాట. 2500 కోట్ల పెట్టుబడులతో తక్షణం 1000 ఉద్యోగాలు ఇవ్వాలని అనుకుంటున్నాను. అమెరికా చెందిన బీర్ల తయారీ సంస్థ హెన్కిన్ ఎన్వి 2000 కోట్లతోటి, 2500 కోట్ల పెట్టుబడితోటి హైదరాబాద్లో గ్లోబల్ క్యాపబిలిటీ కేంద్రాన్ని నెలకొల్పాలనుకుంటుందన్నమాట జీసీసీని. ఈ మేరకు సంస్థ ముఖ్య ప్రతినిధులు జుకోవా నడరు లింకిడ్, వివేక్ గుప్తా, గరిమా సింగ్ రేవంత్ రెడ్డిని కలిసి చెప్పారన్నమాట. జీసీసీ హాస్పిటల్ తక్షణము 1000 మందికి, వచ్చే 3 ఏళ్లలో 3000 మంది ప్రత్యక్షంగా ఉపాధి కల్పించిందని వెల్లడించారన్నమాట. వారి ప్రతిపాదనపై ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారన్నమాట. అమెరికాలో హెన్కిన్ పేరుతో వ్యాపారం చేస్తున్న ఈ సంస్థ భారత్లో యునైటెడ్ బెవరేజ్ లిమిటెడ్ యూబీ పేరిట తన కార్యకలాపాలు నిర్వహిస్తుందన్నమాట. యూబీఎల్ యునైటెడ్ బెవరేజ్ లిమిటెడ్ పేరు మీద కార్యక్రమం. యునైటెడ్ బెవరేజ్ లిమిటెడ్ సంస్థ ఆర్థిక ఇబ్బందులు సహా పలు సమస్యలు ఎదుర్కొన్న నేపథ్యంలో హెన్కిన్ సంస్థ 2021లో డెట్ రికవరీ ట్రిబ్యునల్ నుంచి ఆ కంపెనీలో మాల్యాకు చెందిన 15% వాటాను కొనుగోలు చేసి మొత్తం 61.1% తోటి దాన్ని నియంత్రణలో తీసుకుందన్నమాట. నాటి నుంచి యూబీఎల్ పేరుతోనే భారత తన వ్యాపారాలు సాగిస్తుంది హెన్కిన్. తెలంగాణలో ఈ సంస్థ ఇప్పటికే 650 కోట్ల పెట్టుబడులు పెట్టి బీర్లను ఉత్పత్తి చేస్తుంది. తెలంగాణలో ఇప్పటికే 650 కోట్ల పెట్టుబడి పెట్టి బీర్లు ఉత్పత్తి చేస్తుంది ఈ సంస్థ. ఈ సంస్థ దేశవ్యాప్తంగా 32కి పైగా ఉత్పత్తి కేంద్రాలు, 2 పెద్ద కేంద్రాలు కూడా ఉన్నాయి. మన రాష్ట్రంలో కూడా ఉన్నాయన్నమాట. వాటి ద్వారా 32 ఉత్పత్తి కేంద్రాలు, 2 పెద్ద కేంద్రాలు మన రాష్ట్రంలోనే ఉన్నాయి. దేశవ్యాప్తంగా 32 ఉన్నాయన్నమాట. వాటి ద్వారా 900 మంది పైగా ప్రత్యక్షంగా, 5000 మంది పైగా పరోక్షంగా ఉపాధిస్తుంది. రాష్ట్రంలో ఏడాదికి 5000 కోట్ల పైగా ఎక్సైజ్ డ్యూటీ కూడా చెల్లిస్తుంది. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా గడిచిన 5 నుంచి 6 ఏళ్లలో 5.5 కోట్లు ఖర్చు కూడా చేసింది. ఈ నేపథ్యంలో ఇటీవల నిర్వహించిన హెన్కిన్ బోర్డు సమావేశంలో జీసీసీని తెలంగాణ స్థాపించాలని నిర్ణయం తీసుకున్నారు. చక్కటి మౌలిక వసతులు, నైపుణ్యం కలిగిన మానవాళి ఉండటంతో Goldman Sachs, FedEx, London Stock Exchange సహా పలు సంస్థలు హైదరాబాద్లో జీసీసీని స్థాపించాయి. మెక్డొనాల్డ్స్, మారియట్ కూడా ఇక్కడ జీసీసీని ఏర్పాటు సిద్ధపడుతున్నాయి. ఈ కోవలోనే హెన్కిన్ కూడా జీసీసీ ఏర్పాటు చేయాలనుకుంటున్నమాట. ఇప్పటికే Goldman Sachs, FedEx, London Stock ఎక్స్చేంజీల జీసీసీలు మన హైదరాబాద్లో ఉన్నాయి. వాటితో పాటు మెక్డొనాల్డ్స్, మారియట్ కూడా జీసీసీలు గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు మన హైదరాబాద్లో ఏర్పాటు చేయాలనుకుంటున్నాను అనమాట. దాంతోపాటు ఇది హెన్కిన్ కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. ఇలాంటివి మన హైదరాబాద్ రావడం మంచిదే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.